జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. కొన్ని రోజులు మనం ఎంతో ఆనందంగా జీవిస్తే, మరి కొన్నిసార్లు ప్రపంచంలోని కష్టాలన్నీ మనకే ఉన్నాయా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు జీవితం అనేది కొత్తగానే కనిపిస్తుంది. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచిన తలుపును కూడా వదిలేస్తాం. జీవితంలో చిన్న చిన్న విషయాలను ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఒకరోజు మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే అవే పెద్ద విషయాలుగా కనిపిస్తాయి. కాబట్టి మన మనసును మనం కంట్రోల్ చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, మన మనసును మనమే కంట్రోల్ చేసుకోవాలి. జీవితంలో ప్లాన్ ఏ పని చేయకపోతే మరో 25 అక్షరాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. తెలుగులో ఇదైతే 56 అక్షరాలు ఉన్నాయి. జీవితంలో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. విందుకు ముందు, యుద్ధానికి వెనక ఉండాలంటారు. అనువుగాని చోట అధికులమనరాదని కూడా అంటారు. అలాగే మట్టి అయినా మరుగున పెట్టుకొని తినాలంటారు. ఇవి గుర్తుంచుకుంటే. చాలు.